సంబంధించిన ఆర్టిస్టులు కూడా తీసుకొస్తున్నారు, వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు.
ఓకే,
కానీ వాళ్ళు మాత్రం వేరే వేదికల పైన మంత్రులనే తిట్టేంత స్థాయికి ఎదిగే పరిస్థితి ఉంది.
<laughs> వాళ్ళు ఎంత అండి, వాళ్ళ ప్రాణం ఎంత.
దానిపైన ఏం చెప్తారు?
సో వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఎవరు మాట్లాడిస్తున్నారో మనం ఆలోచించాలి, కానీ వాళ్ళని మనం అనటం వేస్ట్. వాళ్ళ వాళ్ళు ఎంత చెప్పండి మనుషులు పాపం. వాళ్ళు ఏదో చిన్న చిన్న షోస్ చేసుకొని చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసుకునే వాళ్ళు. మీకు తెలియదేముంది, మెగా ఫ్యామిలీలో ఆరేడు మంది హీరోలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే ఇక వాళ్ళకి సినిమా ఇండస్ట్రీలో ఏమీ లేకుండా చేస్తారన్న భయంతో ఆ కుటుంబంతో ఉన్నారు, కానీ ప్రేమతో ఎవరు లేరు. నిజంగా ప్రేమ ఉంటే వాళ్ళు ప్రకాష్ రాజ్కి సపోర్ట్ చేసినప్పుడు మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎందుకు గెలవలేదు? ఒక్కసారి ఆలోచించండి. ప్రేమ వేరే, భయం వేరే. సో అలాంటి వాటి కోసం ఆ చిన్న చిన్న వాళ్ళని తిట్టాలని నేను అనుకోను. కానీ ఎవరైతే మాట్లాడారో వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. మాట్లాడిన వాళ్ళు కూడా మంత్రులకి శాఖలే తెలియదు అంటారు, శాఖలు తెలియకుండానే మంత్రులు అయిపోతారండి. సో మీకు ఏమీ తెలియదు కాబట్టి మిమ్మల్ని ఎమ్మెల్యేలు కూడా గెలిపించలేదు. మమ్మల్ని గెలిపించారు అంటే మేము వాళ్ళకి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత సపోర్టివ్గా ఉన్నాం, ఎన్ని ఇష్యూస్లో వాళ్ళని కాపాడుకున్నాం. ఈరోజు మేము అధికారంలోకి వస్తే వాళ్ళకు చేస్తామన్న నమ్మకం మా మీద వచ్చిన తర్వాత మా కేసీఆర్ ఊరికే ఎవరు వేయరు. ఊరికేసలా ఉంటే ఆయన ఇప్పటికే ఒకరు సీఎం అయిపోయి ఉండాలి, ఇంకొకరు ఇప్పుడు మళ్ళీ సీఎం రేస్లో ఉండాలి. ఎందుకు అవ్వలేకపోయారు? కాబట్టి ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, మనం అనుకున్నంత అమాయకులు కాదు. సినిమాల వరకు చూస్తారు, ఎంజాయ్ చేస్తారు, కథ బాగుంటే హిట్ చేస్తారు, కథ బాగాలేతే ఫ్లాప్ చేస్తారు. కానీ పాలిటిక్స్లో మాత్రం మీరు ఎక్కడైనా తీసుకోండి లిస్టు. ఈరోజు కోటా శ్రీనివాస్ గారు గెలిచారు, శారద గారు గెలిచారు, నేను గెలిచాను, బాబు మోహన్ గారు గెలిచారు. కానీ వాళ్ళు
సార్
రోజా గారు వాళ్ళ ప్రాణం అనగా ఎంత పాపం, వాళ్ళు ఏదో చిన్న చిన్న జబర్దస్త్ స్కిట్స్ గట్ట చేసుకుని వాళ్ళకి భయం సినిమా ఇండస్ట్రీలో, ఎందుకంటే వాళ్ళదంతా పెద్ద గ్రూపు, బోల్డ్ సినిమాలు, బోల్డ్ హీరోలు, అందుకని చెప్పి వాళ్ళకి భయపడి వచ్చి వాళ్ళు ఏదో ఒక ప్రయత్నంగా వచ్చి చేస్తారు, వాళ్ళని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఏవో చిన్న లైఫ్లు అన్నట్టుగా కామెంట్ చేశారు ఆవిడ. మీరేమో చూస్తే ఎండల్లో, దారుణమైన ఎండల్లో వెళ్ళి అంత కష్టపడి ప్రచారం చేసి వచ్చారు. ఈ రెండింటిని అసలు పబ్లిక్ ఎలా తీసుకోవాలంటారు?
సార్ అంటే మెగా ఫ్యామిలీలో సినిమాలు అంటే ఇప్పటివరకు ఎన్ని చేశాను మీకు తెలుసు. నేను అక్కడ ఇండస్ట్రీలో ఎన్ని సినిమా మిగతా హీరోలతో అందరూ చేస్తున్నాను, అక్కడ చేస్తున్నాను.
ఎస్.
సో నేను ఎన్టీఆర్ గారితో చేశాను, వెంకటేష్ గారితో చేశాను, నాని గారితో చేశాను, మిగతా హీరో అందరితో చేస్తున్నా కదా సార్.
ఎస్,
ఆఫర్స్ ఇక్కడి నుంచి రావట్లేదు నాకు, ఇక్కడే కాదు కదా సార్, అన్నీ చేస్తున్నా. చిన్న ప్రాణాలు అంటే మరి
చిన్న పురాణాలైనా చిన్న కామెంట్లో తీసుకుంటా.
చిన్న కామెంట్లో తీసుకుంటా సార్, అంతే సార్.
సార్ సీన్ గారు, హీరో అవ్వడం వల్ల వచ్చిన అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటి, లిప్ లాక్లు మినహాయిస్తే?
సరే,
ఒకసారి అడగండి సార్, అర్థం కాలే.
హీరో అవ్వడం వల్ల వచ్చిన అడిషనల్ అడ్వాంటేజ్ ఏంటి హీరోయిన్తో లిప్ లాక్లు మినహాయిస్తే?
నేను హీరో అయినాక చెప్తా సార్ ఈ క్వశ్చన్ ఆన్సర్, అంతే సార్.
ఎందుకు అయితే ఆ, శ్రీ
అంటే ఇందులో లిప్ లాక్ ఉంది కదా, దాని గురించి చెప్పండి.
సార్ అది సినిమా చూస్తే అర్థమవుతుంది సార్, ముందే చెప్పేదానికంటే. ఎందుకంటే అది సినిమా అంతా చూస్తేనే అర్థం, ముందు రివీల్ చేయలేని ఇది సార్ అది. దానివల్ల సారీ సార్.
శ్రీను గారు, అయితే ఇక్కడ కంటిన్యూటీ ఒక క్వశ్చన్.
శ్రీను గారు, కృష్ణమాచారి గారు,
ఈవెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా లీడ్ రోల్ లీడ్ రోల్ అంటున్నారు, కానీ హీరో అని ఎందుకు అనట్లేదు?
నాకు ఫస్ట్ నుంచి అది ఇష్టం లేదండి, మేబీ నాకు ఆ బ్రెయిన్లో అలా ఉండిపోయింది.
బట్ హీరో మీరే కదా మూవీలో.
మెయిన్ లీడ్ అని త్రూఅవుట్ ఫుల్ క్యారెక్టర్ చేశాను.
అదే హీరో అనుకుని చిన్న సినిమాకైనా సరే, అప్కమింగ్ హీరో అయినా సరే హీరో అంటారు. బట్ ఇక్కడ ఎందుకు అసలు యాంకర్ నుంచి స్టార్ట్ చేస్తే మీరు కావచ్చు, అందరూ కూడా లీడ్ రోల్ అంటున్నారు.
నాకు నిజంగా ఇష్టం లేదండి నాకు. ఎందుకంటే ఇక్కడ ఒక అరవై ఏళ్ళు వచ్చిన మోకాలు నొప్పులతో ఉన్నా కూడా, బాడీ సహకరించకపోయినా కూడా, బీపీ షుగర్లు వచ్చిన ఒకవేళ ఆ ఏజ్లో కూడా క్యారెక్టర్లు కామెడీ క్యారెక్టర్లు చేసుకొని ఒక ఫుల్ లెంత్ ట్రావెల్ చేయాలని నా కోరిక. సో నాకు దీని మీద అంత ఇది లేదు. కేవలం ఇది ఒక మంచి కథ, ఒక మంచి క్యారెక్టర్ ఉంది, దీన్ని చేయకపోతే మిస్ అయిపోతామేమో అని ఒప్పేసుకున్నాను.
కృష్ణమాచారి గారు, శ్రీను గారు, ఆల్ the best అండి.
సార్ నేను మీకు పెద్ద వీరాభిమాని సార్.
అయ్యో అంత వద్దులే, ఎందుకని
ఏది ఏదైనా క్వశ్చన్స్ అడిగితే సింపుల్ సింపుల్ అడగండి సార్. నాది ఫస్ట్ meet.
అసలు నేనేం అడగట్లేదు సార్, ఆల్ the best చెప్పడానికి మై తీసుకున్నా sir.
Thank you, thank you so much sir.
All the best చెప్దాం ఇద్దరికి కూడా అండి.
మీరు ఇక్కడికి రావడం నిజంగా మాకు చాలా సంతోషకరంగా sir.
Sir thank you sir. Sir sir ఎట్లా స్టార్ట్ అయిందండి ఈ జర్నీ మీది?
Thank you sir. Sir నేను అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్ డైరెక్టర్గా వర్క్ చేశాను. నేను ఇది డైరెక్టర్గా
ఇది ఎక్కడ జరిగింది కదా, ఇది యథార్థ కదన్నారు మహబూబ్ నగర్లో.
మై యదా మహబూబ్ నగర్ సార్.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే. శ్రీను గారు అంటే నమస్తే సార్.
నమస్తే సార్. Sir
ఏం లేదు, రాజు యాదవ్ మంచి సక్సెస్ కొట్టాలి, all the best దాని గురించి కాదు.
thank you so much sir. Thank you.
మీరు మళ్ళీ రాజు యాదవ్ అడగకుండా పొలిటికల్ అడుగుతున్నారని మీరు అనుకోవద్దు. అంటే మీరు అంటే వ్యక్తుల మీద అభిమానంతో వెళ్ళారా లేదా ఆ పార్టీ మీద అభిమానంతో వెళ్ళారా అని పక్కన పెడితే, మీ వాటి మంచి చెడ్డలు, ప్రభుత్వాలు వాటి మంచి చెడ్డలు, వీటి మీద పూర్తి అవగాహన ఉందా?
ఉంది సార్, కొంచెం ఉంది. మోరోవర్ అభిప్రాయం అనేది ఈ పార్టీలోకి, ఈ పార్టీ నుంచి నేను గెలిస్తే ఏం చేయగలను, ఏం చేస్తారు అన్న దాని మీద ఎక్కువ అవగాహన ఉంది సార్. ప్రస్తుతం కంటే వస్తే ఒకవేళ ఎలా ఉంటుంది, ఈయన pawan kalyan గారు వస్తే ఉంటుంది. ఎందుకంటే ఆయన నీతి నిజాయితీ గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి తెలిసిన వాడుగా ఈ స్టెప్ వేశాను సార్ ప్రచారం గురించి అంతే.
అంటే మీరు ఒక పార్టీని గెలిపించమని కోరుతున్నారు అంటే ఇంకో పార్టీని ఓడించమని కోరుతున్నట్టు కదా.
అలా ఎందుకు అనుకోవాలి సార్?
అంతే మరి వీళ్ళు గెలిస్తే వాళ్ళు ఓడిపోవడమే కదా.
అది సార్ ఇప్పుడు ఐపీఎల్లో ఇప్పుడు ఒక ఎస్ఆర్హెచ్ నేను చేసి చెప్తున్నానంటే ఆర్సీబీ ఓడిపోవాలని కాదు సార్, దీని మీద అభిమానం ఎక్కువ ఉంటుంది సార్, దీని మీద అభిమానం ఎక్కువ ఉంటుంది సార్.
అదే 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 నేను కాదనట్లేదు సార్. ఇప్పుడు మీరు జనసేన గెలిపించండి అంటే మీరు జనసేన మీద అభిమానంతో జనసేన గెలిపించమంటున్నారు, తప్పులేదు. మీరు వ్యక్తి మీద కావచ్చు, పార్టీ మీద ఉండొచ్చు. బట్ మీరు అవి నాకు వాటి మీద పూర్తిగా ఐడియా ఉంది, ఈ గవర్నమెంట్ వీళ్ళు వస్తే ఏం బాగా చేస్తారని. సో అదే టైంలో వాళ్ళు బాగా చేశారో చేయలేదో అవతల వాళ్ళు మీ ఏమైనా ఐడియా ఉందా మీకు?
నేను దాని గురించి ఆలోచించట్లేదు సార్.
ఉమ్.
కేవలం ఈయన వస్తే బాగుంటుంది, ఈయన గెలవాలి అని కోరుకునే వ్యక్తిని సార్, అంతే అంతే.
ఉమ్. ఉమ్. అంతే తప్పించి అవతల వాళ్ళు బాగా చేశారో బాగా చెయ్యలేదో ఈ రెండింటి మీద ఐడియా లేదు.
ఉంది సార్, దాని మీద ఐడియా ఉంది, కానీ ఈయన వస్తే ఇంకా బాగా చేస్తారేమో అని.
అది ఎలా ఉందంటారు? కాదు, బాగా చేశారంటారా బాగా చేయలేదంటారా వైకాపా వాళ్ళు?
ఏమో సార్, రేపు పొద్దున్న ఎలక్షన్ రిజల్ట్ తర్వాత తెలుస్తుందేమో.
ఆహా, మీ ఐడియా ఉంది అని అంటున్నారు కదా.
లేదు సార్, ఈ స్టేజ్ మీద నేను అలాంటి షేర్ చేసుకోలేదు సార్.
ఆ.
యా నెట్టేస్తున్నాను సార్.
శ్రీను శ్రీను గారు, బొడ్డేపల్లి శ్రీనివాసు గెటప్ శ్రీనుగా మారి వెండితెర కమలాసన్ అయ్యారు. సో ఇప్పుడు అదే బుల్లితెర కమలాసన్ అయ్యారు, బుల్లితెర కమలాసన్ ఇప్పుడు ఎండితెర హీరో అవుతున్నారు.
అదే నేను షాక్ అయ్యాను అన్న.
సో ఈ జర్నీలో ఎలా ఉందండి? అంటే మీకు రీచ్ ఎక్కడికి వెళ్ళాలి అంటే ఎండితెరలో కూడా హీరోగా ఏ పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నారు?
నాకు హీరో మీద నిజంగా లేదన్న. నాకేంటి ప్రతి సినిమాలో మంచి క్యారెక్టర్ రావాలి, దానికి మంచి పేరు రావాలి, సినిమా ఆడాలి, ఒక అరవై ఏళ్ళు వచ్చిన ఇండస్ట్రీలో ఉండాలి, అంతే
ఈ జర్నీ.
శ్రీను గారు హాయ్. ఇక్కడ మీ బెస్ట్ ఫ్రెండ్ సుడిగాలి సుధీర్ హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యారు.
అన్న.
ఆయన ఈ సినిమా విషయంలో మీకు ఏమైనా హెల్ప్ చేశారా? అంటే ఇన్పుట్స్ ఏమైనా ఇచ్చారా?
ఇన్పుట్స్ అంటే ఎప్పుడూ మేము ప్రతిదీ మాట్లాడుకుంటాం. సో సాంగ్ బాగుందిరా, ఇలా చేస్తే బాగుంటుంది ఏమో చూడు, అడుగు, మాట్లాడు, ఇలాంటి ఇన్పుట్స్ కామన్గా జరుగుతూ ఉంటాయి. తర్వాత ఈయన ఇష్టం. సో ఎప్పుడూ ఉన్నాడు, మొన్న సాంగ్ సాంగ్ లాంచ్ కూడా వచ్చాడు నాతో పాటు ఒక కాలేజ్కి. సో ఎప్పుడూ ఉన్నాడు నాతో.
మీ ఇద్దరు కాంబినేషన్లో ఇంకో సినిమా వచ్చే ఛాన్స్ ఉందా? ఆల్రెడీ ఒకటి చేశారు ఆయన.
సో త్రూ అవుట్ కామెడీ ఏదైనా ట్రై చేయాలని చూసుకుంటున్నాను, ఒక మంచి కామెడీ సినిమా చేద్దాం అనేది.
శ్రీను గారు, అయితే నార్మల్గా జబర్దస్త్ అప్పటి నుంచి కావచ్చు, కంటిన్యూగా ఏదో ఒక గెటప్లో చూస్తాం శ్రీను అంటే.
మేడం
సేమ్ హీరోగా కూడా మళ్ళీ లీడ్ రోల్, లీడ్ రోల్లో కూడా సేమ్ ఒక గెటప్లోనే చూడాల్సి వచ్చింది. గెటప్ లేకపోతే శ్రీను చేయలేడా?
ఇది యాక్చువల్ గెటప్ కాదు మేడం, యాక్చువల్లీ.
సమ్ ఏదొకటి
అవును మేడం, అది డిఫెక్ట్ ఇది. సో గెటప్ అంటే మొత్తం ఆహారం.
కరెక్టే. ఒకవేళ ఏదొకటి ప్రాబ్లం లేకుండా అయితే మాత్రం ఇది కూడా సేమ్ కదా ఒక ఇష్యూ.
అవునండి.
సో అది లేకపోతే శ్రీను చేయలేడా?
చూశారు కదండి, మన పొలిమేర చూశారు కదా, ఒకటి చేశాను, అండ్ ఇస్మార్ట్ శంకర్ చేశాను, చాలా ఉందండి ఇలా చెప్పుకుంటే. అంటే అలా ఇది రావడం ఏంటంటే ఆర్టిస్ట్గా మనం ప్రూవ్ చేసుకోవడానికి కొంచెం అడ్వాంటేజ్ అండి మనకి. సో నార్మల్గా చేస్తే దాంట్లో ఎంత చేసినా నార్మల్గా ఉంటుంది తప్పించి దాంట్లో కొత్తగా ఏమనిపిస్తుంది. సో ఇలాంటివి ఉంటే ఏంటంటే ఒక్కొక్క సినిమా ఒక వేరియేషన్ చేస్తే మనం బోరు కొట్టాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి సినిమాకు ఒక క్యారెక్టర్ కనిపిస్తుంది, సీను అన్నాడు కనిపించడు. సో అది నాకు పెద్ద అడ్వాంటేజ్. అలాంటి క్యారెక్టర్ రాసిన డైరెక్టర్ అందరికీ thanks మరొకసారి.